హాయ్ అండి, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక మంచి వీడియోతో అయితే వచ్చాను. చాలా లేట్ అయిపోయింది ఈ వీడియో పెట్టడానికి. ఎందుకంటే అసలు నేను ఈ వీడియో తీసాను అన్నది కూడా నాకు గుర్తులేదనమాట. ఇప్పుడు ఎందుకో గ్యాలరీ ఓపెన్ చేసి చూస్తే ఈ వీడియోస్ కనిపించాయి. ఓ, నేను శివరాత్రి వీడియో అనేది చేశాను కదా అని చెప్పి ఇంకా పోస్ట్ చేద్దాము అని చెప్పి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేశాను. చెప్పాను కదా శివరాత్రి రోజు అనమాట. ఇంకా మార్నింగే లేచి ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఊకిన తర్వాత ఇంకా ఇల్లు తడిబట్ట అయితే పెట్టేశాను అనమాట. ఇల్లంతా తూడ్చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా గడపలు కూడా కడిగేసి ఇంకా బయట వాకిలు కూడా తూడ్చేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అప్పటికి మా పిల్లలిద్దరూ లేచారనమాట. మా చిన్నోడే ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాడు. కొంచెం షేక్ అవుతూ ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే వాడు ఫస్ట్ టైం అనమాట వీడియో తీయడము. నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి అసలు ఏడుస్తూ ఉన్నాడు. ఎప్పుడు అన్నయ్యకే ఇస్తావా వీడియో తీయమని, నేను కూడా తీస్తా అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. అందుకని చెప్పి వాడికి ఇచ్చానమాట. తీసినంత వరకు బాగానే తీశాడు. అక్కడక్కడ కొంచెం షేక్ చేశాడనమాట. ఈ విషయంలో అయితే మా పెద్దోడి కంటే మా చిన్నోడు బాగానే తీశాడు అనిపించింది. మా చిన్న మా పెద్దోడు ఏంటంటే ఇంకా బాగా షేక్ చేస్తాడు. కెమెరా పట్టుకున్నాడంటే చాలు చాలా షేక్ చేస్తాడు. దా ఈ విషయంలో మా చిన్నోడు బెటరే అనమాట. ఇలా మొత్తానికైతే వాకిలి కూడా తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. కొంచెం లేటే అయ్యింది ఆ రోజు. ఎందుకంటే ఎలాగో మాకైతే వంట చేసుకోవడం ఏమీ లేదు, ఓన్లీ పిల్లలు ఇద్దరికే కదా వండడము. అలా అని చెప్పేసి కొంచెం లేట్గానే వండడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలకి లేవగానే ఇంకా ఇల్లు అది క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళిద్దరికీ పాలల్లో బ్రెడ్ అది వేసి ఇస్తే వాళ్ళు తినేసారనమాట. ఇంకా ఆ తర్వాత చిన్నగా రైస్ అయితే వండేసేయచ్చు అని చెప్పి అంత పని అయిపోయిన తర్వాత రైస్ అయితే వండానమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడ దేవుడి పటాలు అయితే అన్నీ కడిగేస్తూ ఉన్నాను. నేను ఇంకా ఇది పండగ రోజే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎప్పుడైనా పండగ ముందు రోజు ఈవినింగ్ అలా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఆ రోజు ఏంటంటే నాకు ముందు రోజు అస్సలు వీలవ్వలేదు. అందుకే శివరాత్రి రోజే ఇలా మొత్తం అన్నీ దేవుడి పటాలు మొత్తం అన్నీ క్లీన్ చేశాను. అలాగే ఇంకా మనకి నివాళీలు, ఆరతి అవన్నీ ఉంటాయి కదా, మొత్తం అన్నీ కలిపి ఇక్కడ ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇవి క్లీన్ చేయడానికే చాలా టైం పడుతుందండి, అదేంటో తెలియదు కానీ ఇవి క్లీన్ చేయడానికి చాలా టైం అయితే పట్టింది. ఇంకా ఇదేంటో చూసారా, బట్టల కుప్ప. ఈ ముందు రోజు మొత్తం బెడ్షీట్స్, టవల్స్, అలాగే ఇంకా కొన్ని రెగ్యులర్ బట్టలు బట్టలు అవన్నీ ఉండే అనమాట. అన్నీ క్లీన్ చేశాను. ఇంకా శివరాత్రి అంటేనే తప్పదు కదా, మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. నేను ఇంకా టూ డేస్ మొత్తం ముందు రోజు టూ డేస్ మొత్తం ఇల్లు దులుపుకోవడము, కడుక్కోవడము, అలాగే అంట్లన్నీ తోమేశాను. అలాగే ఇలా బట్టలు ఉంటే అవి కూడా అన్నీ ముందు రోజు మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేయడము, పైన వేసి ఆరేసి రావడము, మళ్ళీ ఎండగానే తీసుకొచ్చి ఇక్కడ కుప్ప పడేసాను అనమాట. అలా అంతా ఒకటే రోజు అన్నీ ఉతికేసాను అనమాట. అది మొత్తం కలిపి ఇంత కుప్ప అయ్యింది. అంతకు ముందు రోజేమో మొత్తం ఇల్లంతా దులిపి కడిగేసుకోవడము, బాసన్లు తోముకోవడము ఇలా జరిగిపోయింది. నెక్స్ట్ డే ముందు రోజేమో ఇలా బట్టల పని పెట్టుకున్నాను అనమాట. ఇది శివరాత్రి రోజే ఇంకా అంతా మడతేసుకుందాము, ఎలాగో ఏం పని లేదు కదా ఈవినింగ్ వరకు అని చెప్పేసి ఇలా బట్టలు అయితే అన్నీ మడతేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా అన్ని బట్టలు మడతేసిన తర్వాత కొద్దిసేపు ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నానండి. తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే అందరం ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇంకా స్నానాలు కూడా చేసేసి ఇంకా ఈవినింగ్ ఇక్కడ మా వారైతే దేవుడి పటాలకి అన్నింటికి బొట్టు కూడా పెట్టేసి దీపం ముట్టించడానికైతే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఈవినింగ్ మళ్ళీ స్నానం చేయించాను. ఆల్రెడీ మార్నింగ్ కూడా స్నానం చేశారు. చేసి కిందికి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళిపోయారనమాట. అంతా మళ్ళీ చెమట చెమట అంత జిడ్డు జిడ్డుగా తయారైపోయారు పిల్లలిద్దరు. అందుకని చెప్పేసి ఈవినింగ్ మళ్ళీ స్నానాలు చేపించి ఫ్రెష్గా రెడీ చేశాను. ఆ తర్వాత నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఇంకా మా వారైతే ఇక్కడ చెప్పాను కదా దేవుడి పటాలన్నింటికి బొట్లు అయితే పెడుతూ ఉన్నారు. ఇప్పుడు టైం అయితే సిక్స్ అలా అవుతుందన్నమాట. సిక్స్కి అలా దీపం అయితే ముట్టించుకుంటూ ఉన్నామన్నమాట.
అన్న సౌండ్ ఆపరా ఆపరా. రే పెద్ద మాటలు మాట్లాడుతున్నావు చిన్న మండల్నే. ఏ రే ఏ.
చూసారా మా చిన్నోడు ఏమంటున్నాడో, చిన్నవాళ్ళ ముందే అన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యని అంటూ ఉన్నాడనమాట. మా చిన్నోడికైతే అస్సలు నోరు ఊరుకోదండి, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు వాగుడుకాయలాగా. అందరినీ ఏదో ఒకటి అంటూ కౌంటర్లు వేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇక్కడ దేవుడి పటాలకైతే మొత్తం బొట్లు పెట్టడం అయిపోయింది. తర్వాత ఇంకా పూలు కూడా పెట్టేశారనమాట. మా వారికి శివుడు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే శివరాత్రి రోజు ఇంకా కొంచెం ఏంటంటే ఎక్కువ భక్తితో కొంచెం స్పెషల్గా అలా అన్నట్టుగా పూజ చేసుకుంటారనమాట. ఇంకా మొత్తానికైతే పూలు పెట్టేసి తర్వాత దీపం కూడా ముట్టించేసుకొని ఊదిబత్తీలు, ఆరతి కర్పూరము అన్నీ చేసేసారనమాట.
ఏ వద్దు వద్దు అంటే ఊరుకుంటాడు. ఇది మా ఫ్రెండ్ మూడు ఏమైనా ఇచ్చింది, తాగుతలేడు ఇక.
ఇలా మొత్తానికైతే పూజ అయితే చేస్తారనమాట. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని కూడా మొక్కుకోమని చెప్పి పిలిస్తే మా చిన్నోడైతే ఫుల్గా సతాయించాడనమాట. నేను మొక్కను మొక్కను అని చెప్పి ఇంకా బలవంతంగా నిలబెట్టి మొక్కమని చెప్పాము. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కూడా కొడుతూ ఉన్నారనమాట. మనము ఫస్ట్ అయితే కొబ్బరి నీళ్ళతో మనము ఉపవాసం అనేది విడుస్తాం కదా, అలా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే దేవుడికైతే కొబ్బరికాయ అయితే కొట్టేశారు ఇక్కడ మా వారు. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత మా వారైతే కొబ్బరి నీళ్ళతో అయితే ఉపవాసం అయితే విడిచారనమాట. తర్వాత ఇంకా పిల్లలకు కూడా కొన్ని కొబ్బరి నీళ్ళు తాగిపించి ఇంకా వాళ్ళు ఎప్పుడెప్పుడు టీవీ చూద్దామా అన్నట్టుగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళని ఇంకా టీవీ దగ్గర నుంచి బలవంతంగా పిలిపించి ఇంకా పూ పూజ దగ్గర నిలబెట్టామన్నమాట. ఇంకా మా చిన్నోడికైతే అస్సలు ఆగట్లేదు టీవీ దగ్గర కూర్చోవాలని, ఇంకా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకా వీళ్ళందరూ పక్కకు జరిగిన తర్వాత అప్పుడు నేనైతే మొక్కుకున్నాను అనమాట దేవుని దగ్గర. ఆ తర్వాత ఇంకా మా పిల్లలు ఇద్దరు మా మావారు కలిసి టెంపుల్కి అయితే వెళ్ళారు. నేను వెళ్ళలేదు, కొన్ని రీజన్స్ వల్ల అయితే నేను టెంపుల్కి వెళ్ళలేదన్నమాట. అదేంటి అనేది అయితే నేను ఇక్కడైతే మెన్షన్ చేయలేకపోతున్నాను. ఇంకా వాళ్ళైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు టెంపుల్కి వెళ్ళిపోగానే తీర్థం తీసుకొని ఉపవాసం అయితే విడిచాను. అలాగే మెయిన్గా ఖర్జూర తింటారు కదా, ఖర్జూరతో ఉపవాసం అయితే వదిలానమాట. ఆ తర్వాత ఇంకా నేను వాళ్ళు వస్తారేమో అని చాలాసేపు వెయిట్ చేశాను, ఫ్రూట్స్ తినేయొచ్చు కదా అని. ఇంకా వాళ్ళు రావడానికి చాలా లేట్ అవుతుంది అని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా నాకు ఆకలేస్తుంది అని చెప్పేసి వాటర్ కూడా తాగేసి ఇంకా టీ పెట్టేసుకొని తాగాను అనమాట. నాకు చాలా ఆకలేస్తుంది అప్పటికి, ఇంకా రావట్లేరు. ఒక వన్ అవర్ వరకు చూసాను కానీ ఇంకా రావట్లేదు అనేసి టీ పెట్టుకొని తాగాను. వాళ్ళు ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీన్కి నైన్ థర్టీకి అలా వచ్చారండి. ఎందుకంటే శివరాత్రి కదా, టెంపుల్లో చాలామంది ఉన్నారంట, అందుకని చెప్పి చాలా లేట్ అయిపోయింది. నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీకి అయితే వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత అందరం కలిసి కూర్చొని ఫ్రూట్స్ అయితే తిన్నాము. తిన్న తర్వాత ఇంకా టెంపుల్లోంచి పులిహోర కూడా తీసుకొచ్చారు మా వారు. ఆ పులిహోర అయితే పిల్లలకైతే పెట్టేశాను అనమాట. అన్నం కూడా ఉంది డిన్నర్ వాళ్ళు చేయడానికి, పిల్లలు తినడానికి, కానీ అన్నం వద్దు అన్నారు. ఇంకా టెంపుల్ దగ్గర నుంచి తెచ్చిన పులిహోరని ఇద్దరికి పెట్టాను, వాళ్ళిద్దరూ తినేశారనమాట. ఇంకా మేము అందరం కలిసి కూర్చొని ఫ్రూట్స్ కూడా తినేసాము. ఇలా శివరాత్రి రోజు ఉపవాసం అయితే ఈ విధంగా జరిగింది మా ఇంట్లో. మీ ఇంట్లో అందరూ fasting అయితే బాగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.